అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇమాం ఇబ్ను సిరీన్ రహ్మతుల్లాహి గారు, అలాగే ఆ కాలంలో ఉన్నటువంటి పండితులు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అతి దగ్గరలో ఉన్నటువంటి తరాలలో ఉన్న మా పండితులు, ఉందురు అమ్మన్ తఖుదూన దీనకుం ఫైన్న హాదల్ ఇల్మ దీనున్, మీరు ధర్మాన్ని ఎవరి వద్ద నేర్చుకుంటున్నారో చూసుకోండి, విద్య అనేది ధర్మానికి సంబంధించినటువంటిది కాబట్టి చూసుకోండి అని చెప్పేవాళ్ళు. ఏంటిది అంటే ఇస్లాం ధర్మము. ఈ ధర్మాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా పరిపూర్ణంగా చేసి పంపించాడు. ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాంగా ఖరారు చేశాడు. మరి అల్లాహ్ ఆమోదించే ధర్మంలో లోటుపాట్లు కూడా ఉంటాయా అంటే ఉండవు, మరియు ఉండే అవకాశాలే లేవు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, వమన్ యబ్తగ్ గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్, ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదన్నా అనుసరిస్తారో అది అల్లాహ్ సుబ్హానహు వతఆలా వద్ద అస్సలు స్వీకరించబడదు అని ఖరారు చేసేశాడు. అంటే ఇస్లాం ధర్మం పరిపూర్ణము. ఈ ధర్మంలో జీవన వ్యవస్థకు పరలోకానికి కావాల్సిన ప్రతి విషయము ఖురాన్ గ్రంథం వివరించటం జరిగింది. ఇంకా ఏదన్నా ఉంది అని నమ్మినట్లయితే ఇది కుఫర్కి దారి తీస్తుంది, తిరస్కార వైఖరికి దారి తీస్తుంది, ఇస్లాం ధర్మం నుండి మనల్ని బయటికి లాగుతుంది. ఇలాంటి పనులు మనం చేయకూడదు. అల్హమ్దులిల్లాహ్, గత కొన్ని దశాబ్దాల్లో చూసుకున్నట్లయితే ఇస్లాం గురించి బహిరంగంగా అందరి ముందు తెలుగులో చెప్పినటువంటి బ్రదర్ షఫీ గారు మాకు ఆదర్శము. మేము ఆయన దగ్గర ఎంతో నేర్చుకున్నాము. పైగా ఆయన కారణంగానే ఇస్లాం ఇంకా నేర్చుకోవాలి అన్న ఆశ మాలో ఇంకా పెరిగిపోయింది. దాని కారణంగా అల్హమ్దులిల్లాహ్ ఒక మదరసాకి వెళ్ళి మరీ నేర్చుకున్నాము. ఇంత మంచి వ్యక్తి, ఇంత చదువు చెప్పినటువంటి వ్యక్తి, ఇస్లాం కోసం ఇంత కృషి చేసిన వ్యక్తి కూడాను మనిషి కాబట్టి, ఒక మనిషి కాబట్టి పొరపాట్లు అనేవి ప్రతి మనిషిలోనూ జరుగుతూ ఉంటాయి. దానిని మనం పట్టించుకోకూడదు, దానిని క్షమించాలి. క్షమాగుణం మన దగ్గర ఉంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని క్షమిస్తాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఇర్హము మన్ ఫిల్ అర్ద్ యర్హముకుం మన్ ఫిస్ సమా, మీరు ప్రపంచంలో ఉన్న వారి మీద దయ చూపిస్తే ఆకాశాలలో ఉన్నవాడు మీపై కరుణ చూపిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని కూడా కెలికి పెద్దది చేయాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న విషయాన్ని ఆయన తప్పు చేశారు, ఆయన అలాంటి మనిషి, ఈయన అలాంటి మనిషి అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ బ్రదర్ షఫీ గారు నాకు ఆదర్శము మరియు నాకు ఎంతో నేర్పించినటువంటి వ్యక్తి. ఆయన దగ్గర చాలానే నేర్చుకున్నాను. అల్లా ఆయనకు మరింత విజ్ఞానం ప్రసాదించాలి, ఆయనకి బరకత్ ప్రసాదించాలి, మరింత జీవనాన్ని, ఉన్నత ఉపాధిని, బరకత్ని ప్రసాదించాలని దువా చేస్తున్నాను. అయితే ఆయన మతం ముఖ్యమా మానవత్వం ముఖ్యమా అన్న మాట మీద మానవత్వం ముఖ్యము అన్న మాట తీసుకొచ్చారు.
ఆయన పెద్ద మనిషి, ఆయన ఒక అభిప్రాయం తెలియచేశారు. అయితే ఏ కోణంలో చెప్పారు, ఏ విధానంలో చెప్పారు, ఏ హిక్మత్తో చెప్పారు, ఏ మంచి ఉద్దేశంతో చెప్పారు, ఇవన్నీ కూడా తర్వాతి విషయాలు. చూడంగానే కనిపించే విషయం ఏమిటంటే మానవత్వమే ముఖ్యము, మతం అనేది ధర్మం అనేది అవసరం లేదు అన్నట్టుగా ఒక కోణము విమర్శించే వాళ్ళకి కానీ, లేదా ఇస్లాం తెలియని వాళ్ళకి కానీ, మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి కానీ కనిపిస్తుంది. కాబట్టి ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. ఒక ఛాలెంజ్ ఏంటి? ఇస్లాం ధర్మము పరిపూర్ణ ధర్మము, ఇందులో లేని మానవత్వం మీ దగ్గర ఉందా చూపించండి. ఇది ఇస్లాం యొక్క నేరుగా ఉన్నటువంటి ఛాలెంజ్. ఏంటి? మా దగ్గర ఉన్నటువంటి మానవత్వం కాకుండా ఇంకా ఉన్నతమైనటువంటి మార్గం మీ దగ్గర ఉందా చూపించండి. మతము మానవత్వము రెండు కూడా వేరు వేరు సిద్ధాంతాల లేదా రెండు ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నవే అంటే ఇస్లాం ప్రకారంగా మతము మానవత్వము రెండు కలిసి ఉన్నాయి. రెండింటిని వేరు వేరు చేయటం సాధ్యం కాదు. ఈ మానవత్వాన్ని ఎలా నిర్ణయిస్తారు? ఒక మగ మనిషి ఇంకొక మగ మనిషితో వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు, ఒక స్త్రీ ఇంకొక స్త్రీతో వివాహం చేసుకోవాలనుకుంటుంది. ఇప్పుడేమంటారు? మానవతా దృక్పథంతో మీరు ముందుకెళ్తారా? ఇది తప్పు. ఇస్లాం దీనిని అస్సలు అంగీకరించదు. మానవత్వ కోణం ఉంది, మానవత్వం ఉంది, కానీ దీనిని ఇస్లాం అంగీకరించలేదు. కాబట్టి దీన్ని మానవత్వం కింద పరిగణించటానికి అనుమతి లేదు. ఒక మనిషి తాగుబోతే మద్యానికి బానిస అయిపోయాడు, లేదా పేకాటకి బానిస అయిపోయాడు, అది లేకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు, తనను తాను హాని చేసుకోవటానికి కోసం ముందుకెళ్తున్నాడు. ఇప్పుడేంది? మానవతర దృక్పథంతో అతన్ని ఆటలు ఆడుకోనివ్వాలా? తాగి మద్యాన్ని తాగులే ఆత్మహత్య చేసుకోవద్దు, నువ్వు బతికే ఉండని చెప్పాలా? కాదు. ఇస్లాం ఒక సూత్రం తెలియచేసింది. ముస్లిం అయి ఉండి మీరు గనక మద్యం సేవించినట్లయితే మిమ్మల్ని నలభై కొరడా దెబ్బలు కొట్టడం జరుగుతుంది. ఇది మానవత్వం. ఎందుకు? మద్యపానం తాగి సమాజంలో చేసే అల్లర్లు కానీ అరాచకాలు కానీ అసలు ఏ పాపం చేయకపోయినప్పటికీ కూడా స్వతహాగా అతనికి ఇబ్బంది కాబట్టి అతని లివర్ కొట్టేయటము, అతనికి ఇబ్బంది రావటము, అతని గొడవల్లో మునిగిపోవటము అతనికి కూడా హాని కాబట్టి ఇస్లాం దీనిని కూడా అంగీకరించదు. మీరు మానవత్వంతో మరణిస్తాడేమో అన్న భయంతో అతన్ని ఆదుకుందాము, ఆ ఒక చిన్న బుడ్డి కొనిపిద్దామంటే ఇస్లాం అంగీకరించదు. ఏ మానవతా కోణమైతే బ్రదర్ షఫీ గారు మాకు మతం కంటే ముఖ్యమని తెలియచేస్తున్నారో దీనిని ఒక ముస్లింగా మేము అంగీకరించడానికి లేదు. మానవత్వం లేకపోతే అతను ముస్లిమే కాలేడు. మానవత్వం లేని ముస్లిం సంపూర్ణ ముస్లిం కాలేడు. కానీ మానవత్వం ముఖ్యము, ఎంత ముఖ్యమంటే ధర్మం కంటే ముఖ్యము అన్న మాట ఏదైతే ఉందో ఇది ఇస్లాం అంగీకరించదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఒక సహాబి రెండు చిన్న చిన్న పక్షి పిల్లల్ని పట్టుకొని వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే తల్లి బిడ్డల్ని వేరు చేస్తారో వారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కూడా వేరు చేస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మానవతా దృక్పథం ఇక్కడ లేదా? పక్షుల్ని కూడా వేరు చేసే అర్హత ఒక ముస్లింగా మాకు లేదు. అది పక్షులు, మూగజీవాలు, అవి పిల్లలైతే ఏంటి, వాటి తల్లి అయితే ఏంటి. చికెన్ షాప్కి వెళ్ళాము, కోడిని తెచ్చుకుంటున్నాము, దానికి పిల్లలు ఉంటే ఏంటి, పిల్లలు లేకపోతే ఏమిటి, తెచ్చుకుంటున్నాము అంతే. కానీ ఇస్లాం అలా కాదు.
పక్షి పిల్లలైనా కూడా మానవతర దృక్పథం వేరు చేసే అనుమతి మీకు లేదు. ఎలా అంటే కన్న తల్లిదండ్రుల నుంచి పిల్లల్ని వేరు చేయటం ఎంత పాపమో, మూగజీవాల నుండి వాటి తల్లిదండ్రులను వేరు చేయటం కూడా మనుషులకు ఉన్నటువంటి విలువ, మనుషులకు ఉన్నటువంటి బంధు బాంధుత్వాలతో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పోల్చారు. ఇది ఇస్లాం ధర్మము. ధర్మమే ముఖ్యమైనటువంటిది. ధర్మంలో ఉన్నటువంటి మానవత్వము, ఇస్లాం ధర్మంలో ఉన్నటువంటి మానవత్వము కాకుండా ఇంకా మానవత్వం బయట మిగిలి ఉంది అని చెబుతారా? ఇస్లాం ధర్మం చెప్పినటువంటి మానవత్వ సూత్రాలు దాటేసి ఇంకా ఇది కూడా మానవత్వమే అని చెప్పినట్లయితే ఇది కుఫుర్. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా, మీరు ఆ మానవత్వం ఏదైతే ధర్మంగా భావిస్తున్నారో ఇది కుఫుర్. ఫలం యుక్బల మిన్హు, ఆఖిరత్లో పరలోకంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇది స్వీకరించాడు. ఇస్లాం విషయంలో జాగ్రత్త వహించాలి. ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒకానొక కాలంలో ఒక దైవదాసుడు ఆ చీమల పుట్టను తగలబెట్టేశారు. ఎందుకంటే ఒక చీమ ఆయన్ని కుట్టింది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు, మిమ్మల్ని కుట్టింది ఒక చీమ అయితే అన్ని చీమల్ని ఎందుకు మీరు నష్టం కలిగించారు? నిప్పును సృష్టించింది మేము, దానితో శిక్షించే హక్కు కూడా మాదే అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. అగ్నితో నిప్పుతో శిక్షించే అర్హత కూడా ఎవరికి లేదు. ఇస్లాం స్పష్టమైనటువంటిది, పరిపూర్ణమైనటువంటిది. మీరు అన్నటువంటి మానవత్వము ఇస్లాంలో లేదా? అప్పుడు చెప్పండి ఇస్లాం కంటే మానవత్వమే ముఖ్యము అని. ఇలా నేరుగా కాకుండా మతం కంటే మానవత్వం ముఖ్యమనటం ఏదైతే ఉందో ఇది కుఫ్ర్ మాట. ఇన్షాల్లా మా గురువు గారు బ్రదర్ షఫీ గారు ఆయన దాకా ఈ సందేశము ఏదో ఒక రోజు చేరాలని కోరుకుంటున్నాను. ఆయన చేస్తున్నటువంటి సేవలను అల్లా స్వీకరించాలి మరియు దొర్లే చిన్న చిన్న పొరపాట్లను క్షమించాలని దువా చేస్తున్నాను.